Hello everyone, welcome back to our channel. ఎక్కడ చూసినా ఇదే వీడియో అని ట్రెండింగ్లో పోతుంది కదా. ఇన్స్టాలో చూసినా, ఎఫ్బీలో చూసినా, ఎక్కడ చూసినా ఇదే వీడియో. మనం కూడా ఒక వీడియో చేసుకుందాం. మరి ఈరోజు ఎలా చేయాలో చేస్తాము చూడండి. ముందుగా అయితే ఈ ఫొటోస్ని, రామ్ సీత ఫొటోస్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి క్రోమ్లో వెళ్ళి. తర్వాత ఈ విధంగా గూగుల్లోకి వెళ్తామండి. గూగుల్లోకి వెళ్ళిన తర్వాత రీమేకర్ అని మనము టైప్ చేస్తే ఈ విధంగా వస్తుంది. తర్వాత అయితే సెర్చ్ చేసుకుంటాం అనమాట రీమేకర్లో. ఇప్పుడు పేస్ స్వాప్, ఇంకా నెక్స్ట్ మల్టిప్లీ అని వస్తుంది. పేస్ స్వాప్ అంటే సింగిల్గా మనం ఇమేజ్ పెట్టుకోవచ్చు. నేను మల్టిప్లీ పేస్ట్ చేస్తున్నాను అనమాట. ఇద్దరు ఫోటోలు ఉండేది వస్తుందండి. ఇక్కడ అప్లోడ్ ఇమేజ్ ఉంది కదా, మనం ముందుగా సెలెక్ట్ చేసి డౌన్లోడ్ చేసి పెట్టుకొని ఉంటాం కదా, మనకు నచ్చిన ఇమేజ్ని మనము సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను నాకు నచ్చిన ఇమేజ్ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. మీకు ఏది నచ్చితే మీరు అలా చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, ఇప్పుడైతే సెలెక్ట్ చేసుకుందాము అప్లోడ్ ఇమేజ్కి. చూడండి, ఈ విధంగా టైం పడుతుందండి, తిరుగుతుంది కదా. ఓకే, ఇమేజ్ వస్తుంది, చూద్దాము. ఇప్పుడైతే కింద మేల్ పిక్ ఒకటి, ఫీమేల్ పిక్ ఒకటి వచ్చింది కదా. ఇప్పుడు మేల్ ఉంది కదా, అక్కడ మనము సైడ్లో ప్లస్ అని కనిపిస్తుంది కదండి, అక్కడ టచ్ చేసామంటే మనకి ఈ విధంగా గ్యాలరీ అనేది ఓపెన్ అవుతుంది. మనకు నచ్చిన ఫోటోని, మేల్ ఫోటోని మనము ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ అదే విధంగా ఫీమేల్ ఫోటోని కిందకి మనము ఇంకొకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఫీమేల్ది మనకు నచ్చిన ఫోటో మనం సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత ఈ విధంగా కిందకి వెళ్దామండి. ఈ విధంగా వెళ్ళినాం అనుకోండి, స్వాప్ అని ఉంది కదా, దాని మీద మనము టచ్ చేసినామంటే ఇలా అది రన్ అవుతుందన్నమాట, అంటే తిరుగుతూ ఉంటుంది. ఈ విధంగా తిరుగుతూ ఉన్నప్పుడు మనకి ఫోటో అనేది టైం పడుతుంది కదా, అది జనరేషన్ చేసుకోవాలన్నమాట. ఓకే అండి, ఈ విధంగా అయితే తిరుగుతున్నప్పుడు డౌన్లోడ్ వస్తుంది. నెక్స్ట్ అయితే మనము పిక్ అయితే మనకు రెడీ అయిపోయింది, డౌన్లోడ్ చేసుకుందాము. డౌన్లోడ్ చేసుకుంటే మనకు ఫైల్లో ఉంటుందండి గ్యాలరీలో, లేకపోతే ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఇందులో ఉంటుంది, లేకపోతే ఉండదండి, మళ్ళీ డిలీట్ అయిపోతుంది. సో దానివల్ల మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ విధంగా అయితే మనకు సేవ్లో ఉంటుంది. ఈజీగా అనిపించింది కదండి, చాలా ఈజీ కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీకు నచ్చిన వాళ్ళు. Thanks for watching. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.